కొనుగోలు చేయాలి.
కొనుగోలు చేయాలి మక్కలను వెంటనే.
కొనుగోలు చేయాలి, కొనుగోలు చేయాలి.
కొనుగోలు చేయాలి మక్కలను వెంటనే.
కొనుగోలు చేయాలి, కొనుగోలు చేయాలి.
కొనుగోలు చేయాలి మక్కలను వెంటనే.
కొనుగోలు చేయాలి, కొనుగోలు చేయాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
కొనుగోలు చేయాలి మక్కలను వెంటనే.
కొనుగోలు చేయాలి, కొనుగోలు చేయాలి.
కొనుగోలు చేయాలి మక్కలను వెంటనే.
కొనుగోలు చేయాలి, కొనుగోలు చేయాలి.
కొనుగోలు చేయాలి మక్కలను వెంటనే.
కొనుగోలు చేయాలి, కొనుగోలు చేయాలి.
ఈ సీజన్లో మరి మక్కలు తీసుకొచ్చి రోడ్ల మీద పోసి నెలలు గడుస్తూ ఉన్నాయి. కానీ రేవంత్ రెడ్డికి మాత్రం చీమ కుట్టినట్టుగా కూడా లేదు. మరి ఇప్పటి వరకు కూడా కొనుగోలు కేంద్రాలను ప్రారంభించక, మరి మక్కలను కొనుగోలు చేయక, మరి రోడ్ల మీద ఆరబోస్తున్నటువంటి మక్కలు వర్షానికి తడుస్తూ ఎండుతూ మరి రంగు మారుతున్నటువంటి పరిస్థితి. మరి మక్కలు మరి ప్రభుత్వం కొంటదా కొనదా, మరి ప్రభుత్వం కొనకుంటే మరి మక్కలు కొనే నాదుడు ఎవడు అని చెప్పి ఈ రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంత మొత్తుకున్నా కూడా, ఎంత అడిగినా కూడా దున్నపోతు మీద వాన పడ్డట్టుగా వ్యవహరిస్తూ ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి. మరి రైతుల మీద ఇంత వివక్ష ఎందుకు ఈ రేవంత్ రెడ్డికి? మొన్నటికి మొన్ననేమో యూరియా ఇయ్యలే, యూరియా ఇయ్యక అట్లా సతాయించిండు. మరి ఇవాళ కిందికో మీదికో మక్కలు పంట మక్కల పంట వస్తే మరి ఆ యొక్క ధాన్యము వచ్చి ఇప్పుడు నెల గడుస్తుంది. నెల గడిచినా కూడా మరి ఇప్పటి వరకు కూడా మరి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించక మరి ఎక్కడికక్కడ ధాన్యం నిలిచిపోయింది. మరి ఇదే అదునుగా ఇవాళ దళారులు వచ్చి మరి ఇరవై నాలుగు వందల చిల్లర ఉన్నటువంటి ధరను రెండు వేలకి ఇస్తావా, పంతొమ్మిది వేలకి ఇస్తా, పంతొమ్మిది వందలకి ఇస్తావా, రెండు వేలకి ఇస్తావా, ఇరవై ఒక వందకి ఇస్తావా, పద్దెనిమిది వందలకి మక్కల్ని మరి పక్కకు తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు దళారులు. మరి ఈ మక్కల్ని ఇలా తరలించాలని చూస్తూ ఉన్నారు, ఈ దళ ఉన్నారు. మరి లాభాన్ని వాళ్ళు గుంజాలని చూస్తున్నారు. మరి ఆదిలోనే మరి తొందరగా వీళ్ళు మక్కల కొనుగోలు ప్రారంభించిన ఆధారపడే పరిస్థితి ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నాడు. తక్షణమే మక్కల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి ఇప్పటికిప్పుడు మక్కల్ని కొనుగోలు మాట్లాడే నిమిషాలు బాబు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుండి లేని లేని అభయాలు ఇచ్చుకుంటూ రైతుల ద్వారా ఓట్లు దండుకొని ప్రతి దినుసుకు గిట్టుబాటు ధర ఇస్తామని చెప్పి ఏ దినుసుకు కూడా గిట్టుబాటు ధర ఇవ్వకుండా మక్కలు కూడా కొనుగోలు చేస్తామని ఇంతవరకు కొనుగోలు సెంటర్ ఓపెన్ చేయలేదు. ఈ ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డట్టున్నాయి. ప్రతి రైతుకు నష్టమే తప్ప ఈ ప్రభుత్వంతో లాభం లేదు. ఇరవై నాలుగు వందల మద్దతు ధర ఉన్న మక్కలను దళారులు పంతొమ్మిది.